నేడు మహిళలకు తగిన గుర్తింపు ఇచ్చి మహిళలను కూడా రాజకీయంగా ఆర్థికంగా అన్ని రంగాల్లో పైకి తీసుకురావాలని ఏకైక లక్ష్యంతో ముందుకు వెళ్లిన తమ నాయకుడు నారా లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని టీడీపీ జిల్లా అధ్యక్షురాలు గుడిసే కృష్ణమ్మ అన్నారు ఈరోజు పార్టీలో స్థానం కల్పించడం మహిళల తరఫున ప్రత్యేకంగా అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త సంక్షేమమై తన ధ్యేయంగా చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకుంటే ఏదైనా ప్రమాదవశాత్తు చనిపోయి పోయిన వాళ్ళకి ప్రమాద బీమా పథకం కింద ఐదు లక్షలు పెట్టిన ఏకైక నాయకుడు మా నారా లోకేష్ అన్నని ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి పది కాలాల పాటు చల్లగా ఉండాలని ప్రజల ఆశీర్వాదం ఉండాలని ఆమె కోరారు అలాగే విద్యాశాఖలో అనేక మార్పులు తీసుకొచ్చి ఆయన రాష్ట్రంలో ప్రజలందరి మన్ననలు పొందారు కాబట్టి నిరంతరంగా ఇలాగే పనులు చేస్తూ అందరి మనసులో గెలుపొందాలని ఆకాంక్షించారు తండ్రికి తగ్గ తనయుడిగా ఈ రోజు ఆయన కూడా ఆంధ్రప్రదేశ్ లో తనదైన శైలిలో మార్కు తీసుకురావటం చాలా సంతోషంగా ఉందన్నారు మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈరోజు మహిళలకు తగిన గుర్తింపు ఇచ్చి మహిళలను కూడా రాజకీయంగా ఆర్థికంగా అన్ని రంగాల్లో పైకి తీసుకోవాలనే ఏకైక లక్ష్యంతోన ఈరోజు పార్టీలో సముచిత స్థానం కల్పించినందుకు మేము మహిళల తరఫున ప్రత్యేకంగా అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం పార్టీ లోన ఉన్న ప్రతి కార్యకర్త సంక్షేమమే తన ధ్యేయంగా తన సంక్షేమంగా ఈరోజు దేశ చరిత్రలోనే ఎప్పుడు లేని విధంగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకుంటే వాళ్లకు వస్తుంది ఐదు లక్షల అమౌంట్ ఏదైనా ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్ళకి ప్రమాద బీమా పథకం కింద ఐదు లక్షలు పెట్టిన ఏకైక నాయకుడు ప్రపంచంలోనే మా నారా లోకేష్ అన్న ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి పది కాలాల పాటు చల్లగా ఉండాలి ప్రజల ఆశీర్వాదం ఉండాలి ఈరోజు ఐటీ హబ్లో అయితేనేమి అదేవిధంగా విద్యాశాఖలో అయితేనేమి అనేక మార్పులు తీసుకొచ్చి ఆయన రాష్ట్రంలో ప్రజలందరి మన్నలను పొందారు కాబట్టి నిరంతరంగా ఇలాగే శ్రమ చేస్తూ అందరి మనసులు గెలుపొందాలని నిజంగా నారా లోకేష్ అన్నని కొన్ని సంవత్సరాల క్రితం చాలామంది అవహేళన చేశారు వాటన్నిటినీ కూడా మెట్లుగా మలుచుకొని ఆయన ఈరోజు తనేంటో నిరూపించారు తండ్రికి తగ్గ తనయుడుగా ఈరోజు ఆయన కూడా మార్కు ఆంధ్రప్రదేశ్లో తీసుకురావడం అనేది ప్రతి ఒక్కరం కూడా మనం చూస్తున్నాం అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఇన్ని పెట్టుబడులు వస్తున్నాయంటే చంద్రబాబు నాయుడు సార్ కృషి ఎంతుందో అంతకు రెట్టింపు కృషి నారా లోకేష్ అన్న గారు చేస్తున్నారు కాబట్టి ఆయన ముఖ్యంగా పేదల మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజల అభ్యున్నతి కోసం అనేక కష్టాలు పడుతూ వాళ్ళకు సంక్షేమం కోసం అహర్నిషులు కష్టపడుతూ రాష్ట్రాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా దిక్కులుగా అగ్రమే అగ్రగామిగా ఐటీ రంగంలో నిలబెట్టిన ఘనత మా నారా లోకేష్ అన్నది కాబట్టి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు మా పార్టీ తరపున ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున తెలియజేసుకుంటున్నాను జై నారా లోకేష్ అన్న మా మా మేము పార్టీ నాయకులు పార్టీ అభిమానులు అందరం కలిసి పండుగ వాతావరణంలో ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి దిశ నిర్దేశం చేసేటువంటి నాయకత్వం అవుతుంది కాబట్టి నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఆయన ఉండి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యల్ని పరిష్కరించి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్న ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ని నంబర్ వన్గా నిల నిలబెట్టగలిగిన ఏకైక నాయకుడు లోకేష్ గారు అని చెప్పేసి మేమందరం కూడా నమ్ముతున్నాము ఈ సందర్భంగా